Indian Council for Medical Research అంటారు. వాళ్ళు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అంటే హైదరాబాద్లో ఉంది ఇది, అంటే సికింద్రాబాద్ అనుకుంటాను. వీళ్ళిద్దరూ సంయుక్తంగా కలిసి అసలు మనకున్నటువంటి చాలా సందేహాల్ని విడమర్చి చెప్పేందుకు భారతీయులు ఎటువంటి ఆహారాన్ని తినాలి అని దాని మీద ఒక మార్గదర్శకాల్ని వాళ్ళు విడుదల చేశారు ఈ మధ్యనే. సో దాంట్లో భాగంగా అది నూట యాభై పేజీలు ఉంది. అదంతా మనం ఇప్పుడు చెప్పుకోవడానికి అవ్వదు. సో నేను కొన్ని కొన్ని వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. అందులో మొదటి వీడియో ఇది. అసలు ఏంటంటే వాళ్ళు ఏం తేల్చారంటే, మనము భారతీయులుగా తినే ఆహారంలో మనకి కావాల్సినటువంటి సూక్ష్మ స్థూల రెండు పోషకాలు కూడాను అన్నీ ఉన్నాయి, కానీ వాటిని ఏవి ఎంత పరిమాణంలో తీసుకోవాలన్నదే మనం చూసుకోవాలి అని వాళ్ళు చెప్పారు. అంటే మన ఆహారంలో ప్రోటీన్లు లేవని, విటమిన్లు లేవని భయపడాల్సినటువంటి పని లేదు. ఓకే, అయితే వాళ్ళు ఏం చెప్పారంటే మనం తీసుకోవాల్సిన ఆహారాన్ని కొన్ని బ్రాడ్గా క్లాసిఫై చేశారు. ఏంటంటే ఆకుకూరలు, అలాగే కూరగాయలు ఒకటోది, రెండోది పళ్ళు, మూడోది చిరుధాన్యాలు, నాలుగోది పప్పులు, మాంసకృత్తులు, గుడ్లు, ఐదోది నూనె, వెన్న, నెయ్యి మొదలైనటువంటివి, ఆరోది పాలు లేదా పెరుగు. ఓకే, ఇవి మెయిన్గా తీసుకోవాల్సినటువంటి. ఇవి ఏవేవి ఎంత తీసుకోవాలన్నది చాలా ముఖ్యమైనటువంటి. మనం సాధారణంగా ఎక్కువగా అన్నం తిని కొంచెం కూర వేసుకొని తర్వాత ఇంకొంచెం పెరుగు వేసుకొని తినేస్తాం, అయిపోతుంది. వాళ్ళు క్లియర్గా ఏం చెప్పారంటే, మనము రోజులో తినేటటువంటి ఆహారంలో షుగర్ అస్సలు ఉండాల్సినటువంటి అవసరమే లేదని చెప్పారు. అంటే చక్కెర అనేది. రెండోది ఉప్పు. ఉప్పు అనేది చాలా తగినంత మాత్రంలో, చాలా తక్కువ మాత్రంలో వేసుకోవాలని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనం రోజుకి రోజంతా తినేటటువంటి ఆహారం రెండు మూడు పూటల్లో తిన తినండి, ఎక్కువ సార్లు ఎక్కువ మొత్తంలో తినొద్దు అని చెప్తున్నారు. అలాగే తినాల్సిన పరిమాణం కూడాను ఏం చెప్పారంటే, మనం తినే ఆహారంలో ఎక్కువగా కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు ఇవి ఎక్కువ ఉండాలి. అంటే మనం తినే ఆహారంలో రోజుకి ఐదు వందల గ్రాములు అంటే అర కేజీ ఈ మూడే ఉండాలి. అందులో వంద గ్రాములు పళ్ళు, నాలుగు వందల గ్రాములు ఆకుకూరలు, తర్వాత ఈ కూరగాయలు. ఈ కూరగాయల్లో మళ్ళీ ఏమిటి, దుంప కూరలు కాదు. అంటే ఏంటి, బంగాళదుంప, చిలకడ దుంప, లేకపోతే తేగలు, ఇలాంటివి కాకుండా మిగిలినవి అనమాట. అటువంటి కూరగాయలు అంటే బీరకాయ, దొండకాయ, బెండకాయ, ఇట్లాంటివి ఏవైనా కానీ కూరగాయలు. రెండవది ఈ చిరుధాన్యాలు అంటే గోధుమలు కానీ, సజ్జలు కానీ, అన్నం కానీ, రాగి కానీ, మొక్కజొన్న కానీ, ఇంకా ఏదైనా కానీ ఇవన్నీ కూడాను రెండు వందల యాభై గ్రాములు దాటకూడదు, పావు కేజీ దాటకూడదు ఒక రోజంతా తినే దాంట్లో. మూడోది వాళ్ళు ఏం చెప్పారంటే పప్పులు, ఎటువంటి రకాలైన పప్పులు, పెసరపప్పు కానీ, కందిపప్పు కానీ, వీటితో పాటు గుడ్లు.